అది
అక్కడ ఇలా రా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము మా గిరిజన ప్రాంతాల్లో అమితంగా దొరికేటువంటి పరింపల దగ్గరికి అయితే వచ్చాము. ఇవి చాలా తీయగా ఉంటాయి. అంటే తీయగంటే పులుపు తీపి రెండు మిక్సింగ్ అయి ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇద్దరు మా కుర్రలు అనమాట. వీడు భార్గవు, వీడు మా వాడు హర్షిత్.
పరిస్థితి.
హర్షి.
మా ముగ్గురు వచ్చాం పరింపలకి. ఇప్పుడు పరింపలు తీస్తాము. ఈ ముళ్ళు చాలా ఉంటాయి. మా ఇద్దరు కుర్రోళ్ళు సార్ హుషారుగా తీస్తారు. ఒకసారి మా చూసి మీరు లైక్ అండ్ షేర్ చేయండి. ముందుగా లైక్ చేయండి, కుర్రోళ్ళకి లైక్ చేయండి. ఇప్పుడు ఏరుతారు మా వాళ్ళు. ఏర్రా అబ్బాయి. చూడండి, ఇవేనండి పరింపళ్ళు. మేము పరింపళ్ళు అయితే తీస్తున్నాం అనమాట. ఈ పుల్లగా తీపిగా రెండు మిక్సింగ్ అయ్యి ఉంటాయి, బాగుంటాయి. మా గిరిజన ప్రాంతాల్లో ఇవి చాలా ఎక్కువ దొరుకుతాయి అనమాట. తినడానికి కూడా చాలా ఎక్కువ ఇష్టపడతాం మేము, బాగుంటాయి తినడానికి. కదరా భార్గవ్, చూడరా, హాయ్ అనరా, హాయ్ చెప్పురా.
Hi friends. Hi friends.
Harshit చెప్తాడు హాయ్. హర్షిత్ చెప్పురా.
Hi friends, how are you? అలాగే మాట్లాడతారు మా ప్రిన్సిపాల్.
ఓకే, హర్షిత్ అయితే పరింపలు ఏది ఇచ్చాడు, చాలా thanks రా హర్షిత్. చూడండి ఎలాగున్నాయి పరింపలు అంటారు.
Thank you, thank you.
మీకు తెలిస్తే కామెంట్స్ చేయండి. మీరు ఎప్పుడు తినుంటే లైక్ చేయండి మా వీడియోని. చాలా కష్టపడుతున్నారు చూడండి. ఓకే, thank you. Bhargav ఇచ్చాడు చూడండి ఇవి పళ్ళు. నేనైతే ఇక్కడ వేసుకుంటా పాకెట్లో, తినాలి కదా తర్వాత. హర్షిత్ భార్గవ్ చూడండి, ఇద్దరు నా కోసం అయితే కష్టపడి ఏరేస్తున్నారు అనమాట. ఈ పరింపళ్ళు చాలా ఎక్కువ దొరుకుతాయి మా గిరిజన ప్రాంతాల్లో. మీకు కావాలంటే చెప్పండి, మా హర్షిత్ భార్గవ్ తెచ్చి ఇచ్చేస్తారు మీకు, ఏం పర్లేదు.
Address పెట్టమను.
అడ్రస్ పెట్టండి, కామెంట్ సెక్షన్లో అడ్రస్ పెడితే ఖచ్చితంగా మీకు మీ ఊరికి మేము అందజేస్తాం మేము. భార్గవ్, ప్రతిరోజు తింటావు నువ్వు?
లేదు.
వారానికి రెండు సార్లు.
వారానికి రెండు సార్లు తింటావా పరింపళ్ళు? చూడండి, ఈ పరింపళ్ళు మొత్తం నింపాను పాకెట్లో. అడుగుతుంటే రెండు మూడు ఇస్తున్నాడు. హర్షిత్ చూడు, హర్షిత్ కూడా ఏరేస్తుండు మంచిగా.
బారుగా పొట్టుడు కింద కింద ఏరుతున్నాడు ఇక్కడ చూడండి.
పైన వర్షి చేరుతాడు.
నరసిద్ధగాడు మాత్రం పైన మొత్తం ఏరేస్తున్నాడు ఆడే. చూడండి ఏమండి పరింపళ్ళు ఈ విధంగా ఉంటాయి పరింపళ్ళు. మా గిరిజన ప్రాంతాల్లో చాలా మితంగా దొరుకుతాయి. చూపించడా మా హరిత చూపించడా పరింపళ్ళు అవిగండి. పాకెట్లో అలా నింపండాడు అవి మొత్తం. ఆ పళ్ళు తినాలిగా అయిపోతుంటాడు లోపు కదరా.
చికెన్ సెంటర్ ఉంది, చికెన్
చికెన్ సెంటర్ ఉంది మీకు,
రోజు మిగిలిపోద్ది, తినడమే.
రోజు మిగిలిపోయిన చికెన్ తింటారా? ఓకేనండి, పరింపళ్ళు అయితే ఏరుసాము చూడండి. ఈ విధంగా ఉంటాయి పరింపళ్ళు ఇవి చూడండి. ఇవి తీపి అండ్ పులుపు రెండు మిక్సింగ్ అయి ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి తినడానికి. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, మేము ఇస్తామా. మా భార్గవుడు చూడండి, పొట్టుడైన గట్టుడే కింద పెడతాడా. చూడు మా హర్షి చూడు తెల్లగా ఉన్నాడు, మహేష్ బాబులో ఉన్నాడు కదా. కావాలి హైట్ ఉన్నాడు, మహేష్ బాబులాగా తెల్లగా ఉన్నాడు.
ప్రభాస్ లాగా హైట్.
కావాలంటే చెప్పండి, మీకు పంపించేస్తున్నాడు వీడికి. చెప్పరా భార్గవ్, హాయ్ చెప్పురా.
Hi friends,
నువ్వు చెప్పు పరిస్థితి. ఇద్దరు హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పురు భార్గవ్.
చెప్పండి.
hi friends,
మా వీడియో మీకు నచ్చినట్లయితే
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
my video మీకు నచ్చినట్లయితే like and
share
share
subscribe
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పండి, పరింపలు ఎలాగ ఉంటాయా హర్షిత్?
మొత్తం తీపిగా పులుపుగా ఉండి చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
ఇవి ఇవేనండి పరిమిపళ్ళు.
పరింపళ్ళు ఇవే చూడండి,
ఇవ్వండి
పరింపళ్ళు. మా వాళ్ళు మా ఇద్దరు హర్షితుని మా భార్గవ్ ఇద్దరు బాగా ఏర్సారు పరింపళ్ళు, బాగుంటాయి. చూసారు కదా.
ఇంకేరుతుంది.
ఇంకా ఏరుతున్నాడు, ఇంకా కావాలంటే రెండు పాకెట్లు నింపేస్తున్నాడు, ఇంకా మాకు సరిపోతావని. ఓకే, చూసారు కదా మా వీడియో ఇది ఈ రోజు వీడియో. మా వీడియోని మీకు నచ్చినట్లయితే చెప్పు, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోవద్దు. మీ సపోర్టే మాకు energy.
Energy.
Okay, bye bye. Bye చెప్పు బార్గా, బాయ్ చెప్పురా.
Bye bye.
Bye bye.
Okay, bye bye.